నిన్న revanth reddy గారికి సడన్గా రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. పాపం ఓటమి భయంతో telangana రాష్ట్రంలో congress పార్టీ చిత్తుగా ఓడిపోతున్నదని ఎక్కడ లేని ప్రేమ రైతాంగం మీద పుట్టుకొచ్చి ఆగస్టు 15 కల్లా నేను రుణమాఫీ చేస్తానని చెప్తా ఉన్నాడు. అయ్యా, ఇవాళ కొత్తగా చెప్పేది ఏమున్నదని అడుగుతున్నా. నువ్వు డిసెంబర్ 9కి రుణమాఫీ చేస్తా అని చెప్పి గత ఎన్నికల్లో చెప్పినావు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, 100 రోజులు పోయినాయి, 4 నెలలు అయిపోయినాయి. మళ్ళీ ఇలా కొత్త బూటకం ఎందుకు అని అడుగుతున్నా. రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్ల పైచిలుకు డబ్బు కావాలి. నువ్వు అగ్రికల్చర్ వ్యవసాయానికి నువ్వు కేటాయించింది కేవలం 19,000 కోట్లు మాత్రమే. నువ్వు వ్యవసాయ రంగానికి కేటాయించింది 19,746 కోట్లయితే నీవు ఆ రోజు రైతు డిక్లరేషన్ నీవిచ్చిన ప్రకారం, నీ మేనిఫెస్టో ప్రకారం, మీ నాయకుడు రాహుల్ గాంధీ చేత చిలక పలుకులు పలికించినటువంటి రైతు డిక్లరేషన్కి మీకు మొత్తం కావాల్సిన డబ్బులు ఎంతో ఒక్కసారి బేరీజు వేసుకున్నామని అడుగుతున్నా. ఎప్పుడైనా అంచనా వేసుకున్నామని అడుగుతున్నా. ఆలోచన చేసినామని అడుగుతున్నా. రివ్యూ చేసినామని అడుగుతున్నా. నీకు కావాల్సిన రైతు భరోసాకి 22,500 కోట్లు కావాలా. రైతు బీమాకి 1,600 కోట్లు కావాలా. రైతు కూలీలు దాదాపు 60 లక్షల మంది రైతు కూలీలు ప్రతి వ్యక్తికి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చినా నీకు 7,200 కోట్లు కావాలా. నీవు పంటకి 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పినావు కదా, మొన్న గెలిచిన తర్వాత వచ్చినటువంటి పంటకి నువ్వు ఎగ్గొట్టావు. మళ్ళీ ఇప్పుడు పంట ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది కదా, జరిగేటువంటి ఈ పంటకి నువ్వు బోనస్ ఇవ్వాలంటే 11,500 కోట్లు కావాలా. అయ్యా, నీ రుణమాఫీకి 35,000 కోట్లు కావాలా. ఇవన్నీ కేవలం రైతు డిక్లరేషన్కి రికరింగ్ ఎక్స్పెండిచర్ కాక నీవిచ్చినటువంటి రైతు డిక్లరేషన్కి 80,000 కోట్ల రూపాయలు అవసరం. నువ్వు కేటాయించింది 19,700 కోట్లు, నీకు కావాల్సింది 80,000 కోట్లు. మళ్ళీ ఒక అబద్ధం, ఏదో ఒక రకంగా ఎన్నికలు ఉన్నాయి, మభ్యపెడదాం, రైతాంగాన్ని మోసం చేద్దాం, ఆగస్టు 15కి ఇస్తా అని చెప్తే రైతులు నమ్మిద్దాం, మళ్ళీ వాళ్ళ ఓట్లు దండుకుందామని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు. నీకు ఓటమి భయం పట్టుకున్నది. ఓటమి భయంతో ఇష్టానుసారంగా నువ్వు పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా ఏ రోజున నువ్వు ఆలోచన చేసినావని అడుగుతున్నా. చేయూత కోసం నీవు ఇవ్వాల్సినటువంటి 44 లక్షల మందికి పెన్షన్లు ఇస్తే 21,220 కోట్లు కావాలా.
21,120 కోట్ల రూపాయలు కేవలం చేయూత పెన్షన్ 44 లక్షల మందికి పెన్షన్ ఇవ్వాలంటే కావాలా. ఉచిత విద్యుత్కి 400 కోట్లు, మహాలక్ష్మికి 2,500 రూపాయలు నువ్వు ఇస్తాను ఒప్పుకున్నటువంటి మహాలక్ష్మికి ఇవ్వాలంటే 14,000 కోట్ల రూపాయలు కావాలా. ఈ రకంగా నీకు బడ్జెట్ telangana రాష్ట్ర బడ్జెట్ సరిపోదు. మీరు రాహుల్ గాంధీకి చెప్పి పాకిస్తాన్ బడ్జెట్ కూడా తెచ్చుకున్నా సరిపోదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో నీవిచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలు, తప్పుడు హామీల వల్ల ఈ రాష్ట్ర ప్రజానీకం ఎన్నో ఆశలు పెట్టుకొని నిజంగా చేస్తావని నమ్మి నీకు ఓటేస్తే ఒక్కసారి మోసం చేయడం కాదు, మళ్ళీ ఎన్నికల్లో కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు కదా. ఈ ఎన్నికల్లో నీవు ఆగస్టు 15కి రుణమాఫీ చేస్తా అంటున్నావు కదా, మరి రైతు డిక్లరేషన్ నీకు గుర్తుందా అని అడుగుతున్నా. రైతు డిక్లరేషన్ మొత్తం నీకు చేయాలంటే 80,000 కోట్ల రూపాయలు కావాలా. చేయూత చేయాలంటే 40,000 కోట్ల రూపాయలు కావాలా. గృహ నిర్మాణాలు చేయాలంటే దాదాపుగా 20,825 కోట్లు కావాలా. నువ్వు ఏ రకంగా ఇవన్నీ ప్రొక్యూర్ చేస్తావో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం మాయ మాటలు, ఎలక్షన్లో బాలకృష్ణలాగా డైలాగులు కొట్టి ఎన్నికలు వచ్చినాయంటే మైకు దొరికిందంటే బాలకృష్ణ, ఎన్టీ రామారావు డైలాగులు కొట్టడం నేర్చుకున్నావు. ఎప్పుడన్నా నువ్వు కూర్చొని రివ్యూ చేసి వాస్తవాలు తెలుసుకొని ఏ బడ్జెట్ ఏ డిపార్ట్మెంట్కి ఎంత అవసరం ఉంటుంది, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో ముందు పెట్టుకో, మేనిఫెస్టోలో రైతు డిక్లరేషన్ తీయు, దానికి ఎంత అవసరం ఉంటుందో ఒకసారి ఆలోచన చెయ్యి. దాని తర్వాత నీకున్నటువంటి యూత్ డిక్లరేషన్లో మరి యువతకి ఇచ్చినటువంటి మాటలు గుర్తు చేసుకో. దాని తర్వాత మరి kamareddy బీసీ డిక్లరేషన్ గుర్తు చేసుకో. దాని తర్వాత దళితులకు ఇచ్చినటువంటి డిక్లరేషన్ గుర్తు చేసుకో. ఈరోజు రైతు రుణమాఫీ చేస్తాను కదా, మరి దళితులకు ఇచ్చిన మాట ఏంది, బీసీలకు ఇచ్చినటువంటి మాట ఏందని అడుగుతున్నా. అవి కూడా 15 ఆగస్టు లోపల చేస్తావా? 15 ఆగస్టు లోపల నువ్వు రైతు declaration, BC declaration, SC declaration చేస్తావా, లేకుంటే నీ పదవికి రాజీనామా చేస్తావా? ఒకసారి ఆలోచన చేయాల్సింది కోరుతున్నా. నువ్వే చెప్తా ఉన్నావు, ఆ రోజు డిసెంబర్ 9 తారీఖు నువ్వే చెప్పినావు, ఈరోజు మళ్ళీ వచ్చి 15 ఆగస్టు అని చెప్తా ఉన్నావు. 15 ఆగస్టు రోజు ఇండిపెండెంట్ సాక్షిగా మళ్ళీ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు.